Welcome to surprise kitchen అండి. ఇవాళ మనం ఒక స్పెషల్ డిష్ చేసుకుందాము. చికెన్ని ఎన్నో రకాలుగా చేసుకుంటారు. ఇది మన భీమవరం స్పెషల్ అండి, చికెన్ మజ్జిగ పులుసు. దీనికి పావు కేజీ చికెన్ అయితే పావు కేజీ పెరుగు తీసుకుని చక్కగా విస్క్ చేసుకుని సాల్ట్ వేసుకుని కలిపి పెట్టుకోవాలి. కొంచెం చిక్కగానే ఉండాలండి. ఇది మజ్జిగ పులుసుకి తాలింపుకి. ఓకే, తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని నూనె పెట్టుకుని మనం ఇది మజ్జిగ పులుసు తాలింపుకండి. ఆయిల్ గెరిటతో ఒక గెరిట ఆయిల్ వేసుకుందాం. పోపు దినుసులు వేగాలండి. ఇలా పోపు చిటపటలాడాక ఒక చిన్న ఆనియన్, ఒక పచ్చిమిర్చి, 4 రెబ్బల కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకుందాం. ఇది మజ్జిగ చారు ప్రిపరేషన్ అండి. సాల్ట్ ఇలా వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గి మంచి కలర్ వస్తుంది. ఇలా మజ్జిగ పులుసులోకి వేసే ఆనియన్స్ వేగాయండి. మరీ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదు. దీనికి సరిపడా కొంచెం పసుపు వేసుకుందాం. వేసుకుని మనం ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఈలోపు చికెన్ తయారు చేసుకుందాం. ఇదంతా ఆయిల్ వేసుకోవాలండి. ఇది మనం చికెన్ వండుకోవడానికి. పచ్చిమిర్చి వేయక్కర్లేదండి, పేస్ట్ చేసుకున్నాము. ఇందులో మనం కారం, చిల్లీ పౌడర్ వేయమండి. ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్. ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక చిన్న టొమాటో వేసి పేస్ట్ లాగా పట్టి పెట్టుకుందామండి. మనం ఈ ఆనియన్స్ వేగాక ఇది వేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా ఆనియన్స్ వేగాయండి. ఇప్పుడు మనం తగినంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 2-3 సెకండ్స్ ఇట్లా కలుపుకోవాలి. కడిగి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుందాం. ఇలా కలుపుకుని దీన్ని సిమ్లో పెట్టుకుని ఉడకనిద్దాం. చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. ఇదిగోండి, ఇలా వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇది మొత్తం మగ్గేదాకా ఉంచుకుందాం. ఇప్పుడు మనం మజ్జిగ పులుసు చూద్దాం రండి. మనం చల్లార పెట్టుకున్న తాలింపు చల్లగా అయిపోయిందండి. ఇందులోనే ఒక తగినంత కొత్తిమీర వేసుకుని మనం విస్క్ చేసుకుని పెట్టుకున్న మజ్జిగ మొత్తం పోపులో వేసి కలిపి పెట్టుకోవాలండి. మనం చికెన్ కాగానే ఇది కూడా దాంట్లో వేసి కలుపుకుందాం. ధనియాల పొడి అది వేసాక మొత్తం దానికి పడుతుందండి ముక్కకి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మజ్జిగ పులుసు వేసుకుందాం. తగినంత కొత్తిమీర మనం కలుపుకుని ఈ టైంలో టేస్ట్ చూద్దామండి. సాల్ట్ ఓకే అండి, నేను వేసింది సరిపోయింది, మీరు చూసుకుని వేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన భీమవరం స్పెషల్ చికెన్ మజ్జిగ పులుసు ready. Thanks for watching. Please like, share and subscribe our channel.